నమస్తే. ఫిబ్రవరి నెలలో పుట్టిన వారి మనస్తత్వం, వాళ్ళ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో చూద్దాం. ఈ ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళు మహా మేధావులు, మేధాశక్తికి పెట్టిన పేరు. వీళ్ళు ఉన్నత విద్యావంతులు, మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. వీరు సమాజంలో మంచి పేరు ప్రతిష్టల్ని సంపాదించుకుంటారు. ధనాన్ని కూడా బాగానే సంపాదిస్తారు. ఈ ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళు సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది. వీళ్ళు ఏ పనైనా ప్రత్యేకంగా చేస్తారు. ఈ పని చేశారంటే ఫలానా వ్యక్తి చే ఎప్పుడు ఇదే రకంగా చేస్తాడు అని ఇతరులు గుర్తించేటట్టు వీళ్ళ యొక్క పని పనితనం ఉంటుంది. వీరు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం చూపించగలరు. వీళ్ళ ద్వారా అనేకమైన వ్యాపార సలహాలు తీసుకొని వ్యాపారంలో బ్రహ్మాండంగా లాభాలు గడించిన వాళ్ళు ఉంటారు. వీరికి సున్నిత మనస్తత్వం ఉంటుంది. తొందరగా బాధపడే మనస్తత్వం ఉంటుంది. వీరిలో కోపంతో పాటు ప్రేమ కూడా ఎక్కువే. వీరు ప్రేమించే వ్యక్తుల పట్ల నిజాయితీగా ఉంటారు. ఏ విషయాన్నైనా ముఖం మీదే ముక్కుసూటిగా చెప్తారు. వీరు అందరితో కలుపుగోలుతనంగా ఉంటారు. కానీ చాలా తక్కువ మందితోనే స్నేహం చేస్తారు. ఆ స్నేహం కూడా కలకాలం ఉండేటట్టు ఉంటుంది. అంటే వీళ్ళు చేసే స్నేహం ఆ వ్యక్తిని చాలా రకాలుగా అబ్జర్వ్ చేసి కానీ వీళ్ళు స్నేహం చేయరు. ఆ స్నేహాన్ని కలకాలం ఉంచుకోవడానికి ప్రయత్నిస్తారు. వీరు స్నేహం అన్ని వయసుల వ్యక్తుల వారితో కూడా చేస్తారు. చిన్న వయసు నుంచి పెద్ద వయసు ఉన్న వారితో కూడా వీళ్ళు స్నేహం చేయగలరు. అంటే వీళ్ళలో ఏ విషయం మీదైనా అనర్గళంగా మాట్లాడే కెపాసిటీ వీళ్ళకి ఉంటుంది. అంటే చాలా మంచి తెలివితేటలు వీరిలో ఉంటాయి. వీరు ఏదైనా ఒక పనిని చేయాలనుకున్నప్పుడు తొందరపాటుతో చేయరు. ఆ పనిని అన్ని రకాలుగా ఆలోచించుకొని దాంట్లో కష్ట నష్టాలను బేరీజు వేసుకొని కానీ ఆ పని చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేయరు. తొందరపాటు అనేది ఈ ఫిబ్రవరి నెలలో పుట్టిన వాళ్ళలో ఉండదు. వీరు తమ జీవితాన్ని ప్రతిక్షణం ఎంజాయ్ చేయడానికి చూస్తారు. అంటే టైం అనేది వేస్ట్ చేయరు. వీరు చాలా ఎంజాయ్గా ఉంటారు కాబట్టి వీళ్ళతో స్నేహం చేయడానికి, వీళ్ళతో టైం గడపడానికి చాలామంది ఇష్టం చూపుతారు. ఈ ఫిబ్రవరి నెలలో పుట్టిన వాళ్ళల్లో మంచి జోవియల్గా, మంచి మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్తో ఉంటారు కాబట్టి వీరి చుట్టూ ఎప్పుడు జనం ఉండటానికి చాలామంది ఇష్టపడి వీళ్ళ యొక్క సాన్నిహిత్యం కోరుకుంటారు. వీరిలో అహం, స్వార్థం అనేది ఉండదు. అందరినీ సమాన దృష్టితోనే చూస్తారు. వీరు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని దాన్ని సాధించాలనుకుంటే దృఢ సంకల్పంతో ఆ ఆ విషయాన్ని సాధిస్తారు. అంతేగాని వెనుకంజ వేయరు. ఎటువంటి వ్యక్తులు వచ్చి సహాయం కోరినా దాన్ని చేయడానికి శాయశక్తులా కృషి చేస్తారు తప్ప వాళ్ళు వేరే విధంగా చేయలేను అనే మాట చెప్పరు. అంటే చాలా దృఢ సంకల్పంతోనే ఉంటారు. వీరు లక్ష్యం మీద శ్రద్ధ పెడతారు. దాన్ని సాధించే వరకు నిద్రపోరు. ఈ నెలలో పుట్టిన వాళ్ళు ఎక్కువగా ఛాలెంజెస్గా ఉన్న పనులను చేయడానికి ఇష్టపడతారు. దాన్ని సాధించి ఆనందం పొందుతారు. వీళ్ళు విభిన్నంగా ఉంటారు. అందరూ చేసేలాగా వాళ్ళు చేయడానికి ఇష్టపడరు. వీళ్ళ యొక్క పనితీరు ఒక ప్రత్యేకంగా ఉంటుంది. అది నలుగురిలో వీళ్ళు ప్రత్యేకంగా కనబడాలని కూడా కోరుకుంటారు. ఆ రకంగానే వీళ్ళ యొక్క ప్రతి పని ఉంటుంది. వీళ్ళలో ఎక్కువగా ఈ నెలలో పుట్టిన వాళ్ళు ఎక్కువగా teachers, doctors, painters, writers, computer professions, తర్వాత సాంస్కృతిక రంగాల్లో రాణించే వాళ్ళు, సంగీతం, డ్యాన్సుల్లో నైపుణ్యాలు కలిగిన వాళ్ళు ఈ నెలలో పుట్టిన వాళ్ళు అయి ఉంటారు. వీరు ఏ సంస్థలో పనిచేసినా ఆ సంస్థని తమ సొంతంగా భావించి అహర్నిశలు దాని యొక్క అభివృద్ధికి కృషి చేస్తారు. వీరి పనులు వీరే చేసుకోవడానికి ఇష్టపడతారు. కుటుంబానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. కుటుంబంతో ఎక్కువగా గడపడానికి ఇష్టపడతారు. కుటుంబ బంధానికి ప్రాముఖ్యత ఇస్తారు. మానసికంగా బలంగా ఉంటారు. ఎమోషనల్ కంట్రోల్ అనేది ఉంటుంది. కానీ వీరందరినీ తొందరగా నమ్ముతారు. ఆ నమ్మడం వలన ఒక్కోసారి మోసపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అలాగే వీరు ఇతరుల నుండి ఏమీ ఆశించరు. చాలా నిజాయితీ పరులు ఈ ఫిబ్రవరిలో పుట్టినవారు. ఈ ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళు ఎవరన్నా ఉంటే మీ వ్యక్తిత్వం, మీ లక్షణాలు ఏమైనా ఇలా ఉంటే కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. నా వీడియోస్ ఫస్ట్గా చూస్తున్నట్లయితే Please subscribe చేయండి, ఒక లైక్ చేయండి, మర్చిపోకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. Thank you. నమస్తే.